హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome to Suryateja vlogs friends. ఈరోజైతే నా స్టైల్లో ఫంక్షన్స్లో చేస్తారు కదండి ఉప్మా, అది చేశాను ఫ్రెండ్స్. చూడండి, నచ్చితే ట్రై చేయండి. ముందుగా చూపిస్తున్న గ్లాస్తో టూ గ్లాసెస్ అండి రవ్వ తీసుకున్నాను. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందరూ ఉప్మాకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలండి. కొంచెం గోల్డ్ కలర్ రావాలన్నమాట. ఇవి కొంచెం కలర్ వచ్చినాక ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలండి, తర్వాత సన్నగా తురుముకున్న అల్లం తురుము, తర్వాత పచ్చిమిర్చి ముక్కలు. ఇవి కొంచెం కలర్ రావాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలండి, ఇవి కూడా వేసుకున్నాను. ఇది కొంచెం వేగనివ్వాలి. ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఇందులో ఇప్పుడు టమాటాలండి. ఒక టమాటా, టమాటా ఇష్టం లేని వాళ్ళు టమాటాని స్కిప్ చేయొచ్చు, మీ ఇష్టం. నేనైతే వేస్తున్నాను. చూడండి, టమాటా కొంచెం మెత్తగా వేగాలన్నమాట. ఇదిగోండి వేగిపోయింది. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో ఆ గ్లాస్తో three and half glass water అండి. ఒక గ్లాస్కి three and half glasses water వేయాలి. ఇదైతే సరిపోలేదు నాకు ఈ గిన్నె, అందుకని నేను గిన్నెని చేంజ్ చేశాను చూడండి, ఇంకొకటి పెట్టుకున్నాను అందులో. అంటే ఇప్పుడు మనం టూ గ్లాసెస్ రవ్వకి సెవెన్ గ్లాసెస్ వాటర్ వేసుకున్నానండి నేను. ఈ వాటర్లో మనకు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని దీన్ని బాగా మసలనివ్వాలన్నమాట. మసలనిచ్చినాక ఈ రవ్వని కొంచెం కొంచెంగా ఇందులో వేసుకోవాలండి. చూడండి, రవ్వ అయితే మసులుతుంది కదా, ఈ రవ్వను కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఉండలు అస్సలు కట్టకూడదండి. మొత్తం మంటనైతే మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే ఆ సన్నని మంట మీద ఉప్మా అనేది వెంటనే మనకి దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. చూడండి, మంచిగా కలుపుకుంటే ఆ ఉండలు అనేవి పోతాయి కొద్దిగా. తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక స్పూను నెయ్యి వేసుకున్నాను. నెయ్యి మీకు ఇష్టం లేకపోతే ఆయిల్ అన్నా వేసుకోవచ్చండి. వేసుకొని ఒక త్రీ ఫోర్ మినిట్స్ మూత పెట్టుకొని ఉంచేసండి. స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. మూత పెట్టుకొని ఉంచుకున్న తర్వాత చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో ఉప్మా. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మనకి ఫంక్షన్స్లో ఇలానే చేస్తారండి ఉప్మా అయితే. చూడండి, అంటుకోకుండా ఎలా వస్తుందో నేను మీకు వేరే స్పూన్ తీసి చూపిస్తాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. దీన్ని ఏ పికిల్తో తిన్నా బాగుంటుందండి. పికిల్ కానీ షుగర్ కానీ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఎలా వచ్చిందో కామెంట్ చేయండి friends. Thank you for watching friends.